దేవుడు అనగానే కోపగించడం దేవుడనగానే డిమాండ్ చేయడం దేవుడనగానే పర్సులో పెట్టుకోవడం మాట్లాడడం ఇదే వద్దు ఊహించుకుంటున్న దేవుడనగానే నీ ఇంట్లో తాతయ్య అనుకుంటున్నావేమో సర్వాధికారి ఆయన చెప్పినట్టు మనం వినాలి తప్ప మనం చెప్పినట్టు బాగా వినండి ఆయన చిత్తమైతేనే వింటాడు లేకపోతే గాక వినడు దావీదు బర్ర చెప్పిన దావీదు బెచ్చబాని పెళ్లి చేసుకుంటే ఎన్నిసార్లు చేసిన ప్రార్థన విండో అది కాదు ఎంత భక్తిపరుడు అయినా దావిదే కాదు సులో మూడు వెయ్యి మందిని చేసుకుంటాను ఎంత ప్రార్థన చేసినా దేవుడు విండో ఎందుకంటే ధర్మశాస్త్రంలో చెప్పాడు ఒక్కరే ఉండాలి ఆయన విరుద్ధమైన ప్రార్థన వినడు ప్రభు ఈ సార వ్యాపారం చేస్తున్నా ఏదో మా కళ్ళు చచ్చే ప్రభు కొంచెం ఈ సారా వ్యాపారంలో ప్రతిఫలం అంటే అస్సలు ఎందుకంటే దురవ్యాపారాన్ని ఆయన ఎంకరేజ్ చేయడు ఆయన వ్యక్తిత్వం అది ఏదో బతుకుతున్నావు దేవుడు ఎందుకు ఈ వ్యాపారంలో దీవించడం దొంగ వ్యాపారాలు దీవించడం దొంగ అబద్ధాలు దీవించడు తప్పక అబద్ధం ఆడేస్తున్నాను ప్రభావి నువ్వే అర్థం చేసుకుంటే అండో అబద్ధం అబద్ధమే ముళ్ళి కట్టాల్సిందే అని ఆయనకి సర్వము తెలుసు నీ దేవుడిని ఎలా ఊహించుకుంటున్నా చెప్పు నిత్యుడు నెక్స్ట్ ఆత్మ దేవుడు నెక్స్ట్ సర్వాధికారి నెక్స్ట్ సర్వములో ఉన్నవాడు నెక్స్ట్ అనంతమైన జ్ఞానం కలిగిన వాడు నెక్స్ట్ మారినోడు ఇచ్చిన జాగ్రత్తగా వినండి ఎప్పటికి మారడు అంటే ఎప్పటికీ మారడు ఆదాము నచ్చని పని చేస్తే తోట నుంచి పంపించేశాడు అన్నది ఎంత వాస్తవమో నువ్వు నేను కూడా ఆయనకి నచ్చని చేస్తే వదిలేస్తాడు అన్నది కూడా అంతే వాస్తవం ఎందుకంటే ఏదైనా ఉన్నాడు ఈ రోజు కూడా చెప్పండి అలాగే ఉన్నాడు ఈ రోజు ఒకలాగా ఆ రోజు ఒకలా చాలా మంది చెప్తారు అప్పుడు దేవుడు వేరండి ఇప్పుడు మారిపోయాడు అలాగే దేవుడు మారడు దేవుడికి మంచి కొత్తగా ప్రేమ వచ్చిందని చెప్తున్నారు కాదు ప్రేమిస్తాడన్నది ఎంతో వాస్తవమో ఎట్టని పని చేస్తే తోసేస్తాడన్నది కూడా అంతే వాస్తవం ఆయనలో ప్రేమ ఉంది కోపం ఉంది ఏదైనా చోట్లో ఆదామ దగ్గర ఎంత సీరియస్ గా ఉన్నాడో మోసే దగ్గర ఎంత సీరియస్ గా బంధన కొట్టినప్పుడు ఉన్నాడో ఈ రోజు కూడా అలా ఉంటాడు ఆ రోజు మారన దేవుడు ఈ రోజు మారలేదు ఈ రోజు మారణ దేవుడు ఆ రోజు మారలేదు నిన్న నేడు నిరంతరము ఏక రీతిగా ఉన్నాడు అప్పుడు కోపం ఉండి ఈ మధ్య ప్రేమగా అయిపోయాను అనుకో ఆ రోజు ఎలాగున్నాడో చెప్పండి ఈ రోజు అలగున్నాడు ఎప్పుడు మారడు ఆదాము వదులు నోడు దావేది వదులు నోడు సౌలు నొదులనోడు సులోముడు ప్రవర్తలైనా తప్పైతే తప్పని చెప్పినోడు నిన్ను నన్ను కూడా సరే ఎంతవరకు రుద్దుతూనే ఉంటాడు గుర్తుపెట్టుకో మారడు